అందరికీ నమస్కారం అండి. నిన్న జరిగిన ఎలక్షన్లో భాగంగా నిన్న వచ్చిన ఫలితాల ప్రకారం మా పార్టీ పరాభవం చెందింది కాబట్టి ఇప్పుడు mandapeta నియోజకవర్గంలో ఉన్న సొసైటీ అధ్యక్షులు అందరం కూడా నైతిక బాధ్యత వహిస్తూ మూకుమ్మడిగా రాజీనామా చేస్తున్నాం. కొత్తగా ఏర్పడిన ఈ కూటమి ప్రభుత్వానికి mandapeta నియోజకవర్గం సహజ ఎన్నికైన జోగేశ్వర గారికి మా అందరి తరఫున కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సొసైటీ అధ్యక్షులు అందరూ పార్టీ కార్యాలయం సమావేశమై మన పార్టీ పరాజయం పాలనందున నైతిక బాధ్యత వహిస్తూ మేము ఈ సొసైటీ అందరి కూడా సమిష్టిగా రాజీనామా చేయడం నిర్ణయం, పార్టీకి రాజీనామా నిర్ణయించుకున్నాం. దీని గురించి మేము మన నాయకుడు తోట త్రిమూర్తులు గారికి ప్రత్యేకంగా గత మమ్మల్ని రెండు పరిమితులు అప్పుడే దీన్ని సొసైటీగా నియమించారు. ఆయన తా ఆదేశాల ప్రకారం మేము తప్పకుండా నడుచుకుంటాం. పార్టీ పరంగా ఎప్పుడు ఈ రకంగా ఉండి పార్టీ పాల్పడుతూ పదవులతో మాకు నిమిత్తం లేదు. ఎప్పుడు పార్టీ నాయకులమే, ఇవాళ పార్టీ ఉందా కాదు, అల్లవేళ కూడా మన సొసైటీ ప్రెసిడెంట్ అందరూ కూడా ఈ రకంగా సమిష్టిగా ఉండి కొద్ది రోజులు మీటింగ్ చేసుకుంటూ ముందుకు నడవాలని మేమందరూ తప్పకుండా కోరుకుంటున్నాం.
అండి అది అది ఎలా కూర్చోండి.